పురుగుల మందు రుచికరంగా తినాలంటే ఎలా? అందరికీ చిన్నప్పుడు నచ్చింది, ఎప్పుడు కావాల్సింది గ్రేప్స్. ఎందుకు అంటే గ్రేప్స్లో చాలా న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్నాయి. Vitamin C, vitamin K, calcium, potassium అలాంటివన్నీ ఉన్నాయి. సో దానికి యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ ఉన్నాయి. అలాంటి వాటిల్లో క్యాన్సర్ వచ్చే వాటిని రెండు కలిపితే ఎలాగా అంటే దాని నుంచి వచ్చిందే పురుగుల మందు కలిపితే ఎలా? సో ఫర్ ఎగ్జాంపుల్ ఈ మధ్యకాలంలో ఈ ఫ్రూట్స్ని చాలా రోజులు ఉంచడానికి స్పెషల్ కెమికల్స్లో పోస్తున్నారు. దాని నుంచి వచ్చే కెమికల్స్ గొంతు నొప్పి, డైజెషన్ ప్రాబ్లమ్స్, క్యాన్సరు, అంటే ఇమీడియట్గా క్యాన్సర్ వచ్చేది ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం వస్తూ ఉంటుంది. సో సరే వీటిని కడుక్కుని తినొచ్చు కదా అనేది ఒక క్వశ్చన్. సరే ఇప్పుడు ఈ క్లియర్ వాటర్ నేను ఇక్కడ పెడుతున్నాను మీకు. దాంట్లో ఎలా కడుక్కోవాలి? ఇవి మొత్తం కట్ చేసి వేసుకోవాలా, లేకపోతే తొడుములు లెక్క ఉన్నాయి కదా అవి తీసి వేయాలా? ఫర్ ఎగ్జాంపుల్ ఇది తీసి ఒకటి వేసాను, చూడండి దాని చుట్టూతో ఎంత ఇది వస్తుందో. సో అలా కాకుండా ఇలా వేసాను, సీ the changes, దానిపైన ఉన్న విషము బయటికి కనిపిస్తుంది. సో రెండో పాయింట్ ఏంటంటే ఇప్పుడు మొత్తం మీద తొడుము తీయకుండా వేసినప్పుడు ఏమవుతుంది? సో ఈ పర్టికులర్ పార్ట్స్లో ఆ కెమికల్ ఉండిపోతుంది ఎంత కడుక్కున్నా కానీ. సో తినేటప్పుడు ఓపెన్ చేసినప్పుడు మళ్ళీ అక్కడ ఉండిపోతుంది. So we can eat it, పిల్లలు ఎస్పెషల్లీ. అలా కాకుండా కట్ చేసి వెళ్ళామనుకోండి, అది ఓపెన్ అయి ఉంది. సో మళ్ళీ దాంట్లో వేస్తాం ఆ లిక్విడ్. ఆల్రెడీ ఇప్పుడు చూపిస్తాను మీకు, దీంట్లో కడిగేసి పోస్తాను నేను. చూడండి ఎంత వస్తుందో కెమికల్ పైకి వస్తుంది చూసారా? ఎంత కడిగినా కానీ దాంట్లోనే ఉంటుంది. So I just show you again. దాంట్లో ఉన్న పెస్టిసైడ్స్ పైకి వస్తాయి. ఇప్పుడు ఇది మొత్తం తుడిచిపోసాను, ఇది డిఫరెంట్గా ఉంది, ఆ గ్రేప్స్ ఇంకో రకంగా ఉన్నాయి. See the difference. So వీటన్నిటికీ ఆన్సర్ కావాలంటే రుచికరంగా పురుగుల మందు ఎలా తినాలి ఫ్రూట్స్ తోటి. సో ఈ ఫ్రూట్స్లో anti oxidant, anti cancer properties ఉన్నాయి. దానికి పొర చుట్టిందే క్యాన్సర్ వచ్చే పెస్టిసైడ్స్. దీని ఆన్సర్ మీకే వదిలేస్తున్నాను. Thank you very much.